లేదండి సరే ఇక్కడ పడుకోండి నేను పడుకోను అయ్యా నేను ఏమనుకోను నేను ఈ పట్టు పండుకుంటాను ఆ పట్టే పండుకోరాక్షురాక్షలు అవును అనుకోండి ఇక్కడ నాకు ఇద్దరు రావట్లేదండి ఏం కాదు పండుకో నేను ఇటు తిరిగా పండుకుంటాను సరే ఇది అయితే ఇది నేను చూడాలా అవునండి పడుకున్నారా లేదండి ఇప్పుడు పడుకుంటున్నా మీ ఆయన మంచోడేనా అది ఎందుకు అట్లా అడిగిల్లు అజలు తెలుసుకుందామని మా ఆయన చాలా మంచోడండి అవునా ఏం చేయాలో ఏం చేయొద్దు అన్ని చెప్తాడు నేనే కొంచెం ఎడ్డిదాన్ని పిచ్చిదాన్ని అని అంటాడు మా ఆయన తెలుసా మీ ఆయన కరెక్టే అండి నీకెట్లా తెలుసు ఏం లేదులే ఓలే மரி mm. ஆ